హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. మనం చూస్తున్న ఈ వెంచర్ వచ్చేసి పరిటాల దగ్గర లొకేట్ అయిన వెంచర్ అండి. ఇది చాలా ఎక్సలెంట్గా ఉందండి. ఇది వచ్చేసి టోటల్ 25 ఎకరాల లేవుట్ అండి. ఇది ఆల్రెడీ ఎల్పి నెంబర్ కూడా రెడీగా వచ్చిందండి. రిజిస్ట్రేషన్స్ కూడా జరుగుతున్నాయి. ఇందులో కొన్ని ప్లాట్లు మాత్రమే అవైలబుల్గా ఉన్నాయండి. మీరు వర్క్ కూడా చూసుకోవచ్చు, మొత్తం ఎంత బాగా వర్క్ జరుగుతుందో. ఇందులో వచ్చేసి under ground water line, drainage, ప్రతి ప్లాట్కి ఒక ట్యాప్ కనెక్షన్ ఇవ్వటము, వాటర్ ట్యాంక్ ఇవ్వటము, అలాగే అన్ని 40 ఫీట్ రోడ్స్ అండి, సీసీ రోడ్లు. మీరు ఒకసారి ఇలా చూసుకోవచ్చు. మనం నిద్ర లేకగానే ఒక ఆంజనేయుల స్వామిని చూస్తున్నామంటే ఎంత మంచి లొకేషన్లో ఈ వెంచర్ వేశారంటే ఒకసారి అర్థం చేసుకోవచ్చు అండి. ఇంత తక్కువ బడ్జెట్లో ఎక్కువ రిటర్న్స్ రావడానికి మంచి అవకాశం ఉందనుకుంటే ఒకసారి మొత్తం సైట్ మొత్తం చూసుకోవచ్చండి వచ్చి. ఇది వచ్చేసి హైదరాబాద్ వెళ్ళే హైవే రోడ్డు పక్కనే ఉంటుందండి. వెంచర్ వచ్చేసి చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇందులో ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే మంచి రిటర్న్స్ రావడానికి ఇక్కడ మూలపాడు దగ్గర కూడా మెయిన్ ఎంట్రన్స్, రాజధానికి కూడా జస్ట్ 10 కిలోమీటర్ల దూరం మాత్రమే ఉంటుందండి. కంచికచర్లకు వచ్చేసి 1 కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. ఇన్ని సదుపాయాలు ఉన్నప్పుడు ఈ వెంచర్లో ప్లాట్ తీసుకోవడానికి ఆలోచించాల్సిన అవసరం లేదండి. తక్కువ బడ్జెట్లో ఒకసారి ఇన్వెస్ట్మెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.